ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ వారాహి అమ్మ యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు మనతో ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, నీ జీవితంలో నువ్వు ఎలా అయితే అడిగావో అలాగే మంచి మార్పును తీసుకొస్తాను. ఇది నువ్వు విన్న 10 నిమిషాలలోనే నీకు హఠాత్తు మార్పు అనేది వస్తుంది నీ జీవితంలో. జాగ్రత్తగా వారాహి అమ్మ చెప్పేదంతా కూడా మనసు పెట్టి విను. నిన్ను పక్వపరచడానికి ఎలా చెయ్యాలి, నిన్ను పక్వపరచడానికి ఏం చెయ్యాలి అనేది నీకు తెలివిని పూర్తిగా అర్థమయ్యేలా చెబుతాను. నువ్వు నమ్మకంగా ఉంటే నీ కోర్కెలను తీర్చి నీ జీవితానికి బంగారు భవిష్యత్తు కలిగేలా చేస్తాను. నీకు తోడుగా ఎవరూ లేరు, నీకండగా ఎవరూ లేరు, నీకు సహాయం చేయటానికి ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా దిగులు పడకూడదు. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీకు నీడలా నీ వెంటే ఉన్నాను. నీకు ఆపద వస్తే నీకంటే ముందే నేను వెళ్ళి నిన్ను నేను కాపాడుకుంటున్నాను. నీకు నీడలా ఉండి అన్నింటినీ సరిచేస్తున్నాను. నువ్వు చిక్కుల్లో చిక్కుకోకుండా, చెడువైపు వెళ్లకుండా నిన్ను జాగ్రత్తగా పవిత్రంగా కాపాడుకుంటాను. నీ మంచి మనసు దేనికైనా నువ్వు తట్టుకోలేకపోతున్నావు కాబట్టి నీకు చెడు చేసేవారిని నీ దగ్గరకు రాకుండా చేస్తాను. ఎలాంటి కష్ట పరిస్థితులు నీకు రాకుండా చేస్తాను. నీ వారాహి అమ్మ నిజ స్వరూపం వాళ్లకు చూపిస్తాను తల్లి. ఎవరు కూడా గమనంగా అన్నిటి మీద అందరి మీద ఒక కన్ను వేసి ఉంచు. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకుంటావు. నువ్వు పడే కష్టం కూడా ఫలిస్తుంది. జీవితంలో ప్రశాంతమైన నెమ్మది లేని జీవితం నుండి బయటపడేసి నిన్ను ఒక అద్భుత జీవితంలా బంగారు కొండలా ఉండే జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. నీ నెమ్మదిని పోగొట్టాలని ప్రయత్నిస్తున్న వారందరికీ తెలియడం లేదు తల్లి, వారి జీవితాన్ని వాళ్లే పోగొట్టుకుంటున్నారని. కానీ నా బిడ్డవైనటువంటి నీకు నీ జీవితాన్ని మంచిగా ఉండేలా ఎలాంటి ఆపద రాకుండా నేను జాగ్రత్తగా కాపాడుకుంటాను. ఒకరిని మోసం చేసి అదే ఆట అని అనుకుంటున్నారు, కానీ నిన్ను మోసం చేయటం నేను సహించను. నీ నిజమైన ప్రేమ, భక్తి, అభిమానం నీకంతా మంచి జరిగేలా చేస్తాయి. నువ్వు కోరుకునే మంచి శుభవార్తలు నీ చెవిని పడేలా చేస్తాను. ఏదైతే నువ్వు అడుగుతున్నావో నన్ను ఇంతకాలంగా, అది నీకు ఆలస్యం అవుతుందంటే అది నీకు తప్పకుండా రాబోతుంది. నీ జీవితాన్ని మంచిగా ఉంచడానికి, మంచిదయ్యే రావటానికి నీకు ఆలస్యం అవుతుంది అని గుర్తుంచుకో. ఆలస్యమైనా సరే అమృతం లాంటి వరాన్ని నీకు అందిస్తాను. నీ జీవితం మార్చబోతున్నాను. నమ్మకం పెంచుకో, ధైర్యంగా ఉంటే చాలు.
నీ వారాహి అమ్మ నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తాను. వేదన చెందితేనో బాధపడితేనో ఏదీ మారబోయేది లేదు బిడ్డ. అలాంటప్పుడు ఎందుకు దిగులు పడాలి చెప్పు? పూర్తిగా భక్తి ఉంటేనే ఆ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. నీ జీవితానికి తోడు నీ వారాహి అమ్మని నేనున్నాను. కాబట్టి ఎలాంటి దిగులు పెట్టుకోకు. నీ అమ్మ మీద నమ్మకంతో ఉండు. అమ్మ నన్ను కాపాడుతుంది, నా శత్రువుల బారి నుంచి నన్ను రక్షిస్తుంది, నా వెంటే నీడలా ఉంటుంది. నేను నమ్మినటువంటి నా వారాహి అమ్మ నా జీవితంలో నా నీడలా, నాకు తోడులా నా వెంటే ఉండి నన్ను నడిపిస్తుంది అని గట్టి నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీకు ముందు నన్ను నమ్మిన నా బిడ్డలను నేను కాపాడుతాను. నీకు ఆపదొస్తే నేనొచ్చి అడ్డుపడతాను. ఆపద నుంచి నిన్ను బయటపడేస్తాను. ఆపదని నేను అందుకుంటాను. రక్షణ నీకు కల్పిస్తాను తల్లి. కాబట్టి నీ జీవితంలో ఎలాంటి మార్పు చోటు చేసుకున్నా కూడా అది ఈ వారాహి అమ్మ చేసిన మార్పు అని గుర్తుంచుకో. నీ జీవితంలో ఈ రాబోయే రోజులలో ఎలాంటి మార్పులు వచ్చినా సరే అన్నింటికీ కారణం నీ వారాహి అమ్మ. వారాహి అమ్మ మీద పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉండు. అలాంటి విశ్వాసం, నమ్మకమే నిన్ను ముందుకు నడిపిస్తుంది, జీవితంలో అందనంత ఎత్తుకి నిలబెడుతుంది. కాబట్టి అమ్మ చెప్పే మాటలని పూర్తిగా విని నమ్మకంతో ముందుకు సాగు. నీ ప్రయత్నంలో విజయాన్ని నేను కల్పిస్తానమ్మా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.